హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త సీఎం జగన్ పై దాడి తీవ్రటెన్షన్లో పార్టీ నాయకులు. ఈ విషయాలని తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు సమయం ముంచుకొస్తుండడంతో నేతల మాటల యుద్ధం పీక్స్కు చేరింది. ఎన్నికలకు తొమ్మిది రోజుల సమయం మాత్రమే ఉన్న నేపథ్యంలో అధికార ప్రతిపక్షాలు ఓటర్లను ప్రసన్నం చేసుకునే పనిలో మునిగిపోయారు. ఇరు వర్గాలు మేనిఫెస్టోను టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తున్నారు. ఈ క్రమంలో టీడీపీ అధినేత చంద్రబాబు సీఎం జగన్ను ఉద్దేశించి సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ మెడకు ఉరేసే సమయం వచ్చిందని, మే పదమూడున వైసీపీకి ఫ్యాన్కు ఉరేసి సైకిల్కి పట్టం కట్టాలని, ఆ తర్వాత మీ జీవితాలు అన్స్టాపబుల్ అని అన్నారు. ఫ్యాన్కు చిత్తశు చిత్తుగా ఓడించి చెత్తబుట్టలో వేయాలని, అడ్డు ఎవరొస్తారో చూస్తానని, మీకు అండగా నేనుంటానని అన్నారు చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్లో రాతి యుగం పోయి స్వర్ణయుగం రావాలంటే టీడీపీని గెలిపించాలని అన్నారు. జగన్ మాటలు కోటలు దాటుతున్నాయని, కానీ చేతలు గడప కూడా దాటడం లేదని అన్నారు. జగన్ ఒక సైకో, మోసకారి, అహంకారి, విధ్వంసకారుడు, నియంత, వంది పోటు దొంగ అని మండిపడ్డారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తొలి సంతకం మెగా డిఎస్సిపైనే అని, రెండో సంతకం జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ రద్దు మీద పెడతానని అన్నారు. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please support చేయండి.